నిలబడు కానీ నిలబడు అంటే. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? ఇది నాలుగు పళ్ళు, రైట్ సైడ్ ఆరు పళ్ళు అట, లెఫ్ట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కూడానట. ఏ ఊరు మనది? రాయచూర్, కర్ణాటక స్టేట్ నుంచి అయితే వచ్చిండ్రు, రాయచూర్ జిల్లా. ఎంత రేటు ఇప్పుడు ఇవి? ఒకటి నలభై అయితే చెప్తున్నారు రైతు. ఏం పేరు నీ పేరు? అంపాయని అంటారు రైతు పేరు. దగ్గర కూడా ఏం పొడుస్తాయా అట్లా?
ఇద్దరు పక్కన వాడు.
అదే దగ్గర ఉండు అంటే. ఒకటి ముప్పై నలభై చెప్తున్నావు. అడిగిపోయారు ఎవరైనా? ఎట్లా అడిగిరే? ఒకటి ఇరవైకి అడిగిపోతున్నారు రైతులు. మరి నువ్వెట్లున్నావు? ఒకటి ముప్పై ఐదు ఇడిచి పెడతావు. పొడుచుకంతానికి ఏమైనా ఉందా? పొడుచుకంతనకం. నెంబర్ చెప్పు సార్ నీది.
ఆరు మూడు ఆరు రెండు ఆరు ఐదు డబల్ ఎనిమిది నాలుగు ఐదు.
ఆరు మూడు ఆరు రెండు ఆరు ఐదు డబల్ ఎనిమిది నాలుగు ఐదు. ఫండ్స్ నాలుగు ఆరు పళ్ళ కోడలు, కర్ణాటక స్టేట్ రాయచూర్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు.